ఇదిగోండి చూడండి, పప్పు అయితే నానబెట్టుకున్నానండి. పప్పు బియ్యము అనేది నేను నానబెట్టుకున్నాను. దీనికైతే నేను ఒక గ్లాసు పొట్టు మినపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఈ గ్లాస్ పప్పుకి నేనైతే మూడు గ్లాసుల వరకు బియ్యం నానబెట్టుకున్నానండి. ఒక గ్లాస్ మినపప్పుకి మూడు గ్లాసులు బియ్యం అయితే నానబెట్టుకున్నాను. మనకి రేషన్ బియ్యం ఉంటాయి కదా, అదైతే మనకైతే మంచిగా నానాయి. ఇప్పుడు నేను ఈ పొట్టు పప్పు అనేది మనకి దగ్గర దగ్గర నాలుగు నాలుగైదు గంటలు అయితే నానింది. ఇప్పుడు నేను దీన్ని శుభ్రం చేసేసుకుని మీకు చూపిస్తాను నేను, ఓకేనా? ఇదిగో చూడండి, మినపప్పు ప్లస్ బియ్యం రెండింటిని నేను కలిపేసుకున్నాను. శుభ్రం నీట్గా కడిగేసుకుని రెండు కలిపేసుకున్నాను. ఈ మాదిరిగా వచ్చింది. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి మనమైతే మిక్సీ పట్టేసుకుందాం, ఓకేనా? ఇదిగోనండి, ఈ విధంగా అయితే మనము పట్టేసుకోవాలన్నమాట. మొత్తం ఇదే విధంగా పట్టుకున్న తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను నేను. ఇదిగో చూడండి, పిండి అయితే పట్టేసుకున్నాను నేను దోశ పిండి. ఈ నీళ్ళలో ఒక స్పూన్ వరకు సాల్ట్ వేసాను, అంటే పిండికి సరిపడంత వేసుకోండి, ఓకేనా? నేనైతే స్పూనున్నర వరకు వేసుకున్నానండి సాల్టు. ఇప్పుడు దీంట్లో మనకి హోటల్ స్టైల్లో మనకి దోశ రావాలంటే ఇదిగో చూడండి, మైదా శనగపిండి కలిపేసుకోవాలండి. నేను ఒక కప్పు వరకు మైదా తీసుకున్నాను. ఈ వాటర్లో పోసేసుకోవాలి. ఒక కప్పు వరకు శనగపిండి పోసేసుకోవాలి. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందాము. మార్నింగ్ వేసుకోవడానికి ఈవినింగ్ అనేది మనము పిండి అయితే రెడీ చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇదిగో చూడండి, ఇట్లా పోసేసుకోవాలి. ఇదిగోనండి, ఈ విధంగా అయితే నేను పిండి మొత్తము వేసేసుకున్నాను. ఇది మళ్ళీ మీకు పొద్దుటైతే చూపిస్తాను. మంచిగా పొద్దుటైతే మంచిగా పులిసి మనకి పిండి అనేది మంచిగా పులుస్తుంది, మంచిగా పొంగుతుంది. రేపొద్దుటైతే నేను దోశలు పోసుకునేటప్పుడు అయితే మీకు పిండి నేను మళ్ళీ చూపిస్తా, ఓకేనా?
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఉల్లి దోశలు వేస్తానని చెప్పాను కదా. ఉల్లి దోశలు నిన్నైతే మినపప్పు బియ్యము నిన్న నానబెట్టుకొని నిన్న నై నిన్న నైట్ అయితే నేను పిండి పట్టేసుకున్నానండి. ఈరోజు అయితే మనకి దోశ పిండి అయితే రెడీ అయిపోయింది. మనకి ఉల్లి దోశలోకి రెండు రకాల చట్నీలు ఉంటే సూపర్ ఉంటుంది. ఒకటి టమోటా చట్నీ, ఇంకొకటి కొబ్బరి పుట్నాల పల్లీ చట్నీ అయితే చేస్తాను. ఈ రెండు రకాల చట్నీలు ఎలా చేసుకోవాలో మనమైతే ముందు చూసేసుకుందాము, ఓకేనా? నేను ఆల్రెడీ టమాటాలు ఉడికించేసుకున్నానండి. ఒక ఐదు టమాటాలు మంచిగా ఉడికించుకున్నాను. కొంచెం చింతపండు వేసుకుని ఐదు టమాటాలు ఉడికించేసుకున్నాను చట్నీకి. ఇదైతే పక్కకు పెట్టుకున్నాను, చల్లారుతుంది. ఈలోగా మనము పచ్చిమిర్చి అయితే వేయించేసుకుందాము. ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి ఇందులో కొంచెం పండిన పచ్చిమిర్చి కూడా ఉన్నాయండి. మనం పండిన పచ్చిమిర్చి ఏం వేస్ట్ చేయొద్దు, చట్నీలు వేసుకుంటే చాలా బాగుంటుంది.
మన పల్లీలు అయితే వేగిపోయినాయండి. నేనైతే స్టవ్ బంద్ చేసేసుకున్నాను. ఇవి చల్లారిన తర్వాత చట్నీలు పట్టేసి చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, మన దోసపిండి అయితే మంచిగా పులిసింది. చూసారా బుడగలు బుడగలు ఎట్లా వచ్చాయో. ఇప్పుడు మనం దీన్ని మంచిగా కలిపేసుకుందాము. నేను శనగపిండి మైదాపిండి వేసాను కదండి, సాల్టు నైట్ వేసేసుకున్నాను కలుపుకొని. ఇప్పుడు మనకి పిండి అనేది మంచిగా పులుస్తుంది అనమాట. సేమ్ నేను చెప్పిన పద్ధతులు వేసుకోండి. మీకు సేమ్ కలిపేసుకున్నానండి.
పిండి అయితే బాగా
ఓకేనా? పిండి అయితే పక్కకు పెట్టుకుందాము. మనకైతే దోశ కాల్చుకోవడానికి ఒక గిన్నెలో అయితే ఆయిల్ తీసుకోండి, వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. నేనైతే చిన్నగా ఒక రెండు ఉల్లిగడ్డలు తరుక్కున్నాను. ఇందులోకి లైట్గా కారంగా ఉండడానికి చిన్న పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కల కింద తరిగేసుకుని పక్కకు పెట్టుకున్నాను. ఎందుకంటే నేను ఉల్లి దోశలు వేస్తానండి. మనకి ఇదండి మెయిన్ దోశ రావడానికి ఐరన్ పెనము. ఈ ఐరన్ పెనం మీద అయితే మనకి సేమ్ బయట టేస్టే దొరుకుతుంది, చూడడానికి కూడా సేమ్ బయటలాగానే ఉంటుంది. రేకు వే వేడైన తర్వాత మనము నీళ్ళు చల్లుకోవాలి. ఫస్ట్ వేడైపోయిందండి. ఇప్పుడు మనము ఏం చేయాలంటే కొంచెం ఆయిల్ అనేది ఇట్లా పట్టించి ఈ ఉల్లిపాయ అయితే మొత్తం రేకంతా ఒకసారి మంచిగా రుద్దాలండి. ఇట్లా రుద్దుకుంటే ఏంటంటే దోశ అనేది ఎక్కడ కూడా మీకు అంటుకోకుండా మంచిగా వస్తుంది అనమాట. ఓకేనా?
నేను సేమ్
బయట ఎలా వేస్తారో అలా నేను మీకు కప్పుతో వేసి చూపిస్తాను. ఫస్ట్ బయట అయితే ఇలానే వేస్తారండి సేమ్. ఓకేనా? ఇప్పుడు మనము ఉల్లిగడ్డ అనేది వేసుకోవాలి. మనకి మసాలా దోశ కావాలంటే మసాలా రెడీ చేసి పెట్టుకోవాలండి. అది ఆలుగడ్డ ఉడికించుకొని అది కూడా మీకు ఒకసారి చేసి చూపిస్తాను నేను. మాకైతే ఉల్లి దోశ అనేది బాగా ఇష్టం అండి మసాలా దోశ కన్నా. కారం దోశలు వేసుకుంటారు, ఎగ్ దోశ, ఇవన్నీ కూడా ఇదే పిండి మీద మనము ఒక్కొక్కటి ఒక్కొక్కటి ప్రిపేర్ చేసి చూపిస్తాను తర్వాత మీకు. ఈరోజైతే ఉల్లి దోశ అనమాట. చూడండి, మనకి నాన్ స్టిక్ పెనం కన్నా ఈ ఐరన్ పెనం ఈజీగా వచ్చేస్తుందండి మనం చేసుకునే పద్ధతులు చేసుకుంటే. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చిందో. ఒక దోశ అయితే రెడీ అయిపోయింది. నేను మళ్ళీ ఇంకోటి వేసి చూపిస్తాను మీకు.
టేస్ట్ అయితే సేమ్ నేను చెప్పిన కొలతలతో చేయండి, మీకు బయట తిన్నట్టే ఉంటుంది. చూడ్డానికే కాదు తినడానికి కూడా టేస్ట్ బయట దొరికినట్టే మనకైతే ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓకేనా మరి? ఇంకా పల్చగా కూడా వేసుకోవచ్చు అండి. నేను ఇంకా పల్చగా పేపర్ దోశ కూడా వేసి చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, ఇది కూడా కాలిపోయింది. చూసారా ఎంత ఈజీగా వస్తుందో. ఇదిగోండి దోశలు అయితే తింటున్నాను. పిల్లలు ఇద్దరికి పెట్టేసా, నేనైతే తింటున్నాను. చట్నీలు అయితే సూపర్ అండి, చాలా చాలా బాగున్నాయి. టమాటా చట్నీ అయితే సూపర్ ఉందండి. నాకు దోశలోకి కానీ ఇడ్లీలోకి కానీ టమాటా చట్నీ చాలా ఇష్టము. చాలా చాలా బాగుంది. సేమ్ నేను చెప్పిన కొలతలతో మీరు వేసుకోండి. మనకి బయట దొరికే ఉల్లి దోశ ఇంట్లో కూడా చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఓకేనా? నా రెసిపీ కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదండి, ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీరు లైక్ లైక్ చేస్తే ఏమవుతుందో మీకు తెలుసు కదా, నా వీడియో అనేది ఇంకొంచెం పైకి అనేది వెళ్తుంది. లైక్ అయితే చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకేనా? మళ్ళీ రేపు పొద్దుట వేరే రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ బాయ్ అండి.